హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనాథ్, మీరు చూస్తున్నారు SHORTHAND HUB channel. మనము ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే గ్రూప్స్కి ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు ఎదుర్కొంటున్నటువంటి కొన్ని రకములైనటువంటి సమస్యల గురించి, అనగా పరీక్షల విధానము, సిలబస్ మారినా కూడా దానికి సంబంధించిన బుక్స్ లేకపోవటము, వ్యవధి తక్కువ ఉండటము, రెఫరల్ బుక్స్ అనేది ఏది కూడా పేర్కొనకపోవటం, ఇలాంటి మరిన్ని టాపిక్స్ గురించి మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. సో మీరు ఎవరైనా సరే మొదటగా మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు విద్య, ఉద్యోగము మరియు గవర్నమెంట్ స్కీముకు సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి పొందే అవకాశం ఉంటుంది. సో చూడండి, అభ్యర్థుల్లో గ్రూప్స్ గుబులు, పరీక్షల విధానం, సిలబస్ మారినా కూడా ప్రామాణిక పుస్తకాల కరువు, వ్యవధి గోరంత, సిలబస్ కొండంత, రెఫరల్ పుస్తకాలు పేర్కొనని appsc, ఎలా ప్రిపేర్ అవ్వాలో తెలియక గందరగోళం, సమయం పెంచాలంటున్న విద్యార్థులు, యూపీఎస్సీ తరహాలోనే అడ్డగోలు నిబంధనలు. యూపీఎస్సీ ద్వారా ఎలా అయితే రిక్రూట్మెంట్ జరుగుతుందో అలాగే చేస్తామంటూ కూడా అడ్డగోలు నిబంధనలన్నీ కూడా పెట్టడం జరిగిందని చెప్పేసి వీరి యొక్క వాదన. సో మనము ఈ పూర్తి టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే మన ఛానల్కి సంబంధించినటువంటి అఫీషియల్ లింక్ అనేది డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. దాంట్లో మరిన్ని అప్డేట్స్, అంటే ఎవరికైతే ఈ సోషల్ మీడియాలో ఎలాంటి పోస్టులు చేయొచ్చు, లేకపోతే తెలంగాణ అభ్యర్థులు ఎవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి నిరుద్యోగ భృతి ఎలా వస్తుంది, ఒక కుటుంబంలో కనుక ఒక అమ్మాయి కనుక పుట్టినట్లయితే కేంద్ర ప్రభుత్వ పథకాలు ఏ ఏ రాయితీలు ఇస్తాయి, ఇలాంటి పూర్తి డీటెయిల్స్ అన్నీ కూడా అఫీషియల్ లింక్లో ఉంది. మీరు వెబ్సైట్ విజిట్ చేయడం ద్వారా మరిన్ని అప్డేట్స్ పొందే అవకాశం ఉంటుంది. చూడండి, ఏదైతే appsc ఇటీవల విడుదల చేసినటువంటి ఈ గ్రూప్స్ నోటిఫికేషన్ అనేది అభ్యర్థుల్లో కొంతమేరకు గుబులు పుట్టిస్తున్నాయి. ఎందుకంటే యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ తరహా అంటూ కూడా దానికి సంబంధించినటువంటి అడ్డగోలు నిబంధనలు పెట్టారని చెప్పేసి సిలబస్ను కూడా పూర్తిగా మార్చడం ద్వారా కూడా ఈ తక్కువ సమయంలో అది ప్రిపేర్ అవడానికి వీలు పడదని చెప్పేసి అభ్యర్థుల యొక్క ఆవేదన అనేది ఈ ఆర్టికల్ ద్వారా తెలుస్తుంది. దానికి తగ్గటువంటి పుస్తకాలు కూడా లేవని, తగిన సమయం లేదని లక్షలాది మంది నిరుద్యోగులు ప్రిపేర్ అవడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్పి చెప్పడం జరుగుతుంటుంది. ఏ ఏ పుస్తకాలు తాము అనుసరించాల్సి ఉంటుందో appsc రెఫరల్ పుస్తకాలు కూడా ఇవ్వలేదని చెప్పేసి వారు వాపోతున్నారు. అలా కాకుండా తెలుగు అకాడమీ ఏర్పాటు కాకపోవడంతో పుస్తకాల ముద్రణ లేక ప్రైవేట్ పబ్లిషర్స్ మీద ఆధారపడాల్సి వస్తుందని, చివరికి వీటిని పరీక్షలు రాస్తే appsc అంగీకరించని పరిస్థితుల్లో తాము తీవ్రంగా నష్టపోయే ప్రమాదం ఉందని చెప్పేసి వాళ్ళు ఆవేదన అనేది వ్యక్తం చేయడం జరుగుతూ ఉంటుంది.
మామూలుగా గ్రూప్ 1 విషయంలో ప్రిలిమ్స్కి కనీసం 150 రోజులు సమయం ఇవ్వాలన్నా కూడా 60 రోజులు మాత్రమే ఇవ్వడంపై అభ్యర్థులు మండిపడుతున్నారని చెప్పి చెప్పుకుంటున్నారు. దాంతోపాటు ఏడాది తిరగకుండానే భారీ మార్పులు చేయడం ద్వారా ఈ పరిణామాలతో ఇప్పటికిప్పుడు ఎలా చదవాలి, ఈ పేపర్లు మారటం వల్ల కూడా ఈ ఇబ్బంది ఏర్పడిందని చెప్పేసి వాళ్ళు ఇష్టానుసారంగా దీన్ని రూల్స్ మార్చారని చెప్పి చెప్పడం జరుగుతుంది. చూడండి, ఏడాది తిరగకుండానే భారీ మార్పులు. రాష్ట్రంలో గ్రూప్ 1, గ్రూప్ 2కు సంబంధించి 2016లోనే సిలబస్ పరీక్షల విధానంలో కొన్ని మార్పులు చేస్తూ ఆన్లైన్ విధానాన్ని appsc ప్రవేశపెట్టింది. ఏదైతే 2016లో ప్రవేశపెట్టారో మళ్ళీ దాన్ని ఏడాది తిరగకుండానే మార్చేశారని, గతంలో గ్రూప్ 1లో స్క్రీనింగ్ టెస్ట్ 150 మార్క్స్ ఉంటుందని, ఆ 150 మార్క్స్ ఏదంటే జనరల్ స్టడీస్, మెంటల్ ఎబిలిటీ అంశాలపై ప్రశ్నలు అడిగేవాళ్ళని, ఈసారి అలా కాకుండా స్క్రీనింగ్ టెస్ట్ను పేపర్ 1, పేపర్ 2గా విభజించి 120 మార్క్స్ చొప్పున 240 మార్క్స్ పెంచేశారని చెప్పి, అలాగే మెయిన్స్లోనూ భారీ మార్పులు చేశారని, గతంలో క్వాలిఫై పేపర్ కింద జనరల్ ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఒక్కటే 150 మార్క్స్ వరకు ఉండేదని, ఈసారి క్వాలిఫైయింగ్ పేపర్లను రెండుగా చేశారని, దాంట్లో కూడా మళ్ళీ పేపర్ 1 తెలుగు, పేపర్ 2 ఇంగ్లీషు, ఈ విధంగా 150 మార్కులు చొప్పున ప్రశ్నలు ఉండే ఈ రెండు పేపర్లోనూ అభ్యర్థులు క్వాలిఫై కావాల్సిందేనని చెప్పేసి కొత్త నిబంధన పెట్టారు. అది వరకు ఒకటి ఉండేది, ఇప్పుడు దాన్ని రెండుగా చేయడం జరిగిందని చెప్పేసి చెబుతున్నారు. మెయిన్ సిలబస్లో కూడా పలు మార్పులను అభ్యర్థులను గందరగోళానికి గురి చేస్తున్నాయని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే సమకాలీన పరిణామాలతో ముడిపెట్టి ప్రశ్నలు appsc పరీక్షలకు చాలా ముందుగా నిపుణుల కమిటీ ద్వారా రూపొందిస్తుందని, ఏదైతే ఈ ప్రశ్నకు సంబంధించినటువంటి కీ ముందుగానే తయారు చేయడం జరుగుతుంది. ఈ పరీక్ష జరిగి అభ్యర్థులు ఆ టయానికి ఆ దాంట్లో కొంతమైనటువంటి మార్పు అనేది జరుగుతూ ఉంటుంది. సో ఆ మార్పుకు అనుగుణంగా వాటికి కనుక మేము ఆన్సర్ చేసినట్లయితే వీటికి సంబంధించిన ఏదైతే కీ ప్రకారమే వాళ్ళు తీసుకోవడం ద్వారా వీళ్ళు కొంతమేరకు కొన్ని క్వశ్చన్స్ నష్టపోయే అవకాశం ఉంటుందని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరుగుతూ ఉంటుంది. అలాగే పేపర్ల వారీగా మార్పులు ఇలా: పేపర్ 1 గతంలో జనరల్ ఎస్సే మాత్రమే ఉండేది. అయితే ఈసారి అందులో ప్రాంతీయ, జాతీయ, అంతర్జాతీయ పరిణామాలకు సంబంధించిన అంశాలు ఉంటాయని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే పేపర్ 2లో కూడా గతంలో భారత రాజ్యాంగం ప్రశ్నలు ఉండగా దాన్ని తీసేసి భారత మరియు ఆంధ్రప్రదేశ్ చరిత్ర, సాంస్కృతిక, భౌగోళిక అంశాలపై సిలబస్ అనేది పెట్టడం జరిగిందని చెప్పేసి, అలాగే పేపర్ 3లో కూడా గతంలోని planning in India and Indian economy, భూ సంస్కరణలు, స్వాతంత్రానంతరం ఆంధ్రప్రదేశ్లో వచ్చిన మార్పులు, ఆంధ్రప్రదేశ్ తాజా పరిస్థితి, బలం బలహీనతలు అనే వాటిని తీసేసి కొత్తగా రాజకీయ, రాజ్యాంగ పరిపాలన, న్యాయ నైతిక అంశాలను చేర్చడం జరిగిందని చెప్పేసి, అలాగే పేపర్ 4లో కూడా ఇంతకు ముందు ఉన్న అంశాలను పూర్తిగా మార్చేసి భారత ఆంధ్రప్రదేశ్ ఆర్థిక అభివృద్ధిపై పేపర్ 5లో శాస్త్ర సాంకేతిక అంశాలు, పర్యావరణంపై సిలబస్ను రూపొందించారని చెప్పేసి, ఈ మార్పులన్నీ జరగడం వల్ల కూడా కొంత అయోమయానికి గురవుతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది.
దాంతోపాటు ఇప్పటికిప్పటి ఈ సిలబస్ అనేది ఎలా చదవాలని చెప్పేసి అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. చూడండి, యూపీఎస్సీలో సిలబస్ మార్పు చేయాలంటే కనీసం 2 ఏళ్ల ముందు ప్రకటన చేయాలి. కానీ ఇక్కడ 2016లోనే సిలబస్ మార్చి వెంటనే మళ్ళీ ఇప్పుడు ఎలాంటి ముందస్తు ప్రకటన లేకుండా కూడా డిసెంబర్లో ఫైనల్ సిలబస్ను ఖరారు చేస్తున్నారని చెప్పేసి అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. ఇంత తక్కువ సమయంలో ఈ సిలబస్ని ఎలా ప్రిపేర్ కావాలని, ఇప్పటి వరకు కోచింగ్ తీసుకున్నామని ఇప్పుడు ఒక్కసారిగా సిలబస్ను మార్చేస్తే ఎంతవరకు సమంజసం అని చెప్పేసి వారు ప్రశ్నించడం జరుగుతుందని చెప్పుకొస్తున్నారు. ఏ సబ్జెక్ట్ అయినా ఏదో ఒకలా కొంత కష్టపడితే తెలుసుకోవచ్చని, కానీ కొత్తగా మ్యాథ్స్ను, న్యాయ, ఎథిక్స్, పరిపాలన వంటి అంశాలను ఎలా సన్నద్ధం కావాలని వాపోతున్నారు. వాటికి ప్రామాణిక పుస్తకాలు దొరక్క అవస్థలు పడుతున్నారు. appsc దీనిపై పునరాలోచించాలని, ప్రిలిమ్స్కు 4-5 నెలల వ్యవధి ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు కోరుతూ ఉన్నారు. group 2 ప్రిలిమ్స్ మేలో నిర్వహిస్తామని, అంతకన్నా ఎక్కువ సిలబస్ ఉన్న గ్రూప్ 1ను మార్చిలో పెడతామని చెప్పడం భావ్యం కాదని చెప్పేసి వారు ఆవేదన చెందుతున్నట్టు ఈ కథ యొక్క సారాంశం. అలాగే చూడండి, ఇష్టానుసారం సిలబస్, యూపీఎస్సీ సిలబస్ ప్రకారం చేస్తున్నామని అధికారులు పైకి చెప్తున్నా అందుకు భిన్నంగా పరిస్థితి ఉందని చెప్పేసి అభ్యర్థులు వాపోతున్నారు. మెయిన్స్లో హిస్టరీ చాలా ఎక్కువగా ఉందని, ఎథిక్స్ లా కొత్తగా పెట్టేశారని, పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్లో మార్పులు చేశారని కూడా చెప్పడం జరిగింది. వాస్తవానికి యూపీఎస్సీలో ఇవన్నీ కూడా ఆప్షనల్గా ఉన్నాయి, కానీ ఇక్కడ ఏపీపీఎస్సీకి వచ్చేసరికి వాటిని కంపల్సరీ చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అలాగే పేపర్ 5లో కూడా ప్యూర్ మ్యాథ్స్ పెట్టడంతో పాటు ప్రిలిమ్స్ పేపర్లో 60% ప్రశ్నలు మ్యాథ్స్లోనే ఉండేలా చేస్తున్నారని చెప్పేసి, యూపీఎస్సీ సివిల్ ప్రిపరేషన్లో పేపర్ 1లో వచ్చిన మార్కులు మాత్రమే మెయిన్స్లో అర్హత కౌంట్గా చూస్తారని, రెండో పేపర్ను క్వాలిఫైయింగ్ పేపర్ మాత్రమే చూస్తారని, అలా కాకుండా ఇప్పుడు appsc రెండు పేపర్లను కూడా తప్పనిసరిగా మెరిట్ సాధించాలని చెప్పేసి ఎవరైతే సాధిస్తారో వాళ్ళే మెయిన్స్కి అవకాశం ఇస్తారని చెప్తూ ఉన్నారు. అలాగే పేపర్ 1లో గట్టెక్కే అభ్యర్థులు పేపర్ 2 మ్యాథ్స్ సబ్జెక్టులో 60 మార్కులు ప్రశ్నలను పెట్టడం వల్ల తీవ్రంగా నష్టపోతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. ఏదైతే ఈ పేపర్ 1లో గట్టెక్కే అభ్యర్థులు పేపర్ 2 మ్యాథ్స్ సబ్జెక్టులో 60 ప్రశ్నలను అటెంప్ట్ చేయాల్సి వస్తుందని చెప్పేసి ఈ కథ యొక్క పూర్తి యొక్క సారాంశం. అలాగే సో ఏదైతే ఈ కొత్త మార్పులు అనేది తీసుకురావడం జరిగిందో, పరీక్షల విధానం, సిలబస్ మారినా కూడా దీనికి సంబంధించినటువంటి పుస్తకాలు అనేది దొరకపోవటం, అలాగే సమయం చాలా తక్కువగా ఉండటం, సిలబస్ అనేది ఎక్కువైపోవటం, అలాగే వీటికి సంబంధించినటువంటి కొత్తగా వచ్చినటువంటి పుస్తకాలు ఏదైతే సిలబస్ ఉందో దానికి సంబంధించినటువంటి పుస్తకాలు దొరకపోవటం, ఇది ఎలా ప్రిపేర్ అవ్వాలా అని చెప్పేసి అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారని చెప్పేసి దీని యొక్క పూర్తి సారాంశం. అలాగే సమయం కూడా తక్కువగా ఉన్నందువల్ల ఇంకా కొంత సమయం ఇవ్వాలని చెప్పి, అదే గ్రూప్ 1 విషయంలో వచ్చేసరికి 150 డేస్ సమయం అనేది ఇవ్వాలని ఉన్నా కూడా కేవలం 60 రోజులు మాత్రమే ఇవ్వడంపై స్టూడెంట్స్ మండిపడుతున్నారని చెప్పి చెప్తున్నారు. ఏదైనా సరే సిలబస్ మార్చాలి అనుకున్నప్పుడు గవర్నమెంట్ ముందుగా 2 సంవత్సరాల ముందుగా కూడా దీనికి సంబంధించినటువంటి అప్డేట్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అలా ఏమీ లేకుండా కూడా వీళ్ళు ఇష్టానుసారంగా ఈ సిలబస్ అనేది మార్చడం, దాంతోపాటు సరైనటువంటి సమయం ఇవ్వకపోవటం, అలాగే యూపీఎస్సీ తరహా అంటూనే యూపీఎస్సీలో లేనటువంటి కొన్ని నిబంధనలు తీసుకొచ్చి ఈ గ్రూప్స్కి అటాచ్ చేయడం ద్వారా కూడా కొన్ని లక్షలు పెట్టిన ఈ కోచింగ్స్ తీసుకొని ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు చాలా వరకు నష్టపోయే అవకాశం ఉందని చెప్పేసి ఈ కొత్త సిలబస్ అనేది ఈ ఒక ఏడాదిలోనే ఇన్నిసార్లు మార్చడం అనేది దాంతో విద్యార్థులు కొంతమేరకు ఆందోళన చెందుతున్నారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలాగే ఏదైతే గ్రూప్ 1లో ఎక్కువ సిలబస్ ఉంటుందో దానికేమో తక్కువ టైం ఇచ్చి గ్రూప్ 2కి సంబంధించినటువంటి ఏదైతే ఈ గ్రూప్ 1తో పోలిస్తే తక్కువ సిలబస్ ఉంటుందో దానికేమో ఎక్కువ సమయం ఇవ్వటం అనేది చాలా తప్పు అని చెప్పేసి దీన్ని ఒకసారి పునరాలోచించాలని చెప్పేసి వీరు గవర్నమెంట్ని రిక్వెస్ట్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఏదేమైనప్పటికీ ఈ గ్రూప్స్ అభ్యర్థులు ఈ కొత్త విధానం వల్ల కొంతమేరకు నష్టపోతారనే తెలుస్తూ ఉంటుంది. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా మీరు మరిన్ని విద్య, ఉద్యోగము మరియు గవర్నమెంట్ స్కీముకు సంబంధించినటువంటి మరిన్ని అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మన అఫీషియల్ వెబ్సైట్ లింక్ ఉంటుంది, www.shorthandhub.com అని. దీంట్లో తెలంగాణ విద్యార్థులకు నిరుద్యోగ భృతి, అలాగే రకరకాల ఈ కాన్సెప్ట్ గవర్నమెంట్ యొక్క స్కీమ్స్ గురించి, వీటి గురించి కూడా మరిన్ని మంచి వీడియోస్ దాంట్లో ఉన్నాయి. సో మీలో ఎవరైనా సరే వాటిని చూడాలనుకుంటే ఆ అఫీషియల్ వెబ్సైట్ని విజిట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, మరిన్ని అప్డేట్స్ అనేది పొందే అవకాశం ఉంటుంది. Thank you.